అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి నీచమైనటువంటి పత్రికల్లో ఈరోజు ఎటువంటి వార్తల్ని రాశారో ఒక్కసారి చూద్దాం. అశోక్ గజపతిరాజు గారు ఆయన గవర్నర్గా ఉన్నారన్నటువంటి విషయం మరిచి పూర్తిగా రాజకీయాలు మాట్లాడేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. గవర్నర్ గిరి అనేటటువంటి దాన్ని అవమానపరిచినట్టు ఇది మనం గవర్నర్ పదవిని. ఎందుకంటే అశోక్ గజపతిరాజు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకుంటే కొంచెం హుందాతనంగా ఉంటుంది. ఎందుకంటే మీరు వయసులో కూడా చాలా పెద్దవాళ్ళు. జగన్ హయాంలో ఎక్కడా లేనంత అవినీతి అని చెప్పి పచ్చి అబద్ధాలని అశోక్ గజపతిరాజు గారు నిన్న విజయనగరంలో చెప్పడం జరిగింది. రాష్ట్రానికి తీరని నష్టం జరిగిందని గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు ఆవేదన అంట. గజపతిరాజు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అవినీతి వల్ల రాష్ట్రానికి తీరని నష్టం, ప్రజలకు తేరుకోలేని అన్యాయం జరిగిందన్నారు. ప్రజాధనాన్ని దొంగతనం చేసి 16 నెలలు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తిని రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిని చేయటం వల్ల 2019 నుంచి 2024 వరకు రాష్ట్రానికి ప్రజలకు ఎంతో నష్టం జరిగిందని అన్నారు. మరి 54 రోజులు 53 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండి వచ్చారు కదా. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు 22 మంది క్రిమినల్స్ క్యాబినెట్ కలిగినటువంటి మంత్రులు ఇక్కడ ఉన్నారు కదా, క్రిమినల్స్. ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది మిస్టర్ అశోక్ గజపతిరాజు గారు, మిస్టర్ గోవా గవర్నర్ గారు. అసలు మీకు ఆ విధ్వంసం అంటే ఏంటి? మీరన్న విధ్వంసము లేదంటే ఇక్కడ అంత రాష్ట్రానికి తీరని నష్టం అన్నారు కదా, ఏంటి విధ్వంసం? నేను అడుగుతున్నా సూటిగా చెప్పండి. మా హయాంలో ఏదో దారుణమైనటువంటి విధ్వంసం జరిగింది, ఇక్కడ మీకు ఏదో బీభత్సమైనటువంటి అభివృద్ధి జరిగింది అంటున్నారు కదా. 5 సంవత్సరాల టైంలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్న 3,32,000 కోట్ల రూపాయల అప్పులు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది దారుణమైన విధ్వంసమా? కానీ ఎటువంటి విపత్తులు లేకుండా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా 18 నెలల కాలంలో 2,63,000 కోట్ల రూపాయల అప్పులు చేస్తేనేమో ఇది బీభత్సమైనటువంటి అభివృద్ధి మిస్టర్ అశోక్ గజపతిరాజు గారు. 2, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రం, సచివాలయం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తేనేమో దారుణమైనటువంటి విధ్వంసమా? ఒక్క స్కూల్ కూడా మీరు కట్టకుండా, ఒక్క బిల్డింగ్ కూడా కట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి బిల్డింగ్లు పేరు మీరు మారిస్తేనేమో బీభత్సమైనటువంటి అభివృద్ధి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా ఆర్థికంగా పథకాలను అందించి ఏదైతే వాళ్ళకి నెల నెల ఏదైతే ఆర్థికంగా చేయూతను అందించే కార్యక్రమాలు చేస్తే అదేమో దారుణమైనటువంటి విధ్వంసం అంట. ఇప్పుడేమో 1500 నెలకిస్తానని చెప్పి మభ్యపెట్టి ఒక్కళ్ళ కూడా ఆడబిడ్డ నిధి కింద 1500 ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పథకాలన్నీ తీసేసి ఆడబిడ్డల్ని ఇప్పుడు మోసం చేస్తేనేమో బీభత్సమైనటువంటి అభివృద్ధి చెందిందని మీ దృష్టిలో అనుకుంటున్నారా?
జగన్ గారు తీసుకొచ్చినటువంటి పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్ 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లకి ఇప్పుడు మీరు వచ్చి ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. జగన్ గారు ఏమో అవన్నీ కడుతుంటేనేమో ఏదైతే దారుణమైన విధ్వంసం, మీరు అవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంటేనేమో బీభత్సమైనటువంటి అభివృద్ధి. జగన్ గారు 17 మెడికల్ కాలేజీల నిర్మాణాలని చేపడితే అదేమో దారుణమైన విధ్వంసమా? అవేమో మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇప్పుడు బీభత్సమైనటువంటి అభివృద్ధి. రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఎంత పంట గిట్టుబాటు ధర కల్పించేసి అక్కడే పంట కొనుగోలు చేసి సకాలంలో రైతులకు యూరియా అందిస్తూ అన్ని పంటలకి గిట్టుబాటు ధర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కల్పిస్తే అదేమో దారుణమైన విధ్వంసమా? ఇప్పుడు ఏ పంటకి గిట్టుబాటు ధర లేకపోతే ఇప్పుడు బీభత్సమైనటువంటి అభివృద్ధి జరుగుతున్నట్లు లెక్క మీకు. ఏదైతే 18 నెలల కాలంలో ఒక్కళ్ళకు కూడా మీకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు మీరు ఇవ్వాల. జగన్ గారు ఉన్నప్పుడు ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తూ దాని పేరు విద్యా దీవెన, అలానే వసతి దీవెన కింద 20,000 రూపాయలు ఇస్తూ ఏదైతే విద్యార్థుల్ని చదువుకోవడానికి ప్రోత్సాహకాలు అందిస్తే అప్పుడేమో దారుణమైన విధ్వంసం అంట. ఇప్పుడే మీరు ఒక్కళ్ళు కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా వసతి దీవెన ఇవ్వకుండా ఉంటే ఇదేమో బీభత్సమైనటువంటి అభివృద్ధి. జగన్ గారు ఉన్నప్పుడు రిషికొండలో ఏదైతే అద్భుతంగా ప్రభుత్వ భవనాలు కడితే, ఏదైతే బీచ్ కనపడే విధంగా కొండ మీద అద్భుతమైనటువంటి ప్రభుత్వ భవనాలు కడితే అదేమో దారుణమైన విధ్వంసమా? మీరేమో గోవాలో వెళ్ళి అలాంటి భవనాల్లో ఉండి అక్కడేమో బీభత్సమైనటువంటి అభివృద్ధి ఉంది, ఇట్లా ఈ బిల్డింగ్లు కడితే ఇట్లా అని చెప్పినటువంటి మీరు మర్చిపోయారా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో భాగంగా 38,000 ప్రభుత్వ పాఠశాలలను నిర్మించి విద్యా వ్యవస్థలో సమూల మార్పులను తీసుకొని వచ్చి బైజూస్ కంటెంట్ 1వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం, ఏదైతే టోఫెల్ శిక్షణ, బైలాంగ్వేజ్ టెక్స్ట్ బుక్స్ ఇలా అన్నీ కల్పిస్తేనేమో అదేమో దారుణమైన విధ్వంసమా? ఇప్పుడేమో అవన్నీ మీరు ఎత్తేసి ఏదైతే దాని పేర్లు మార్చో లేదంటే దాని మీద స్టిక్కర్లు అంటిస్తేనే ఇప్పుడు బీభత్సమైనటువంటి అభివృద్ధి జరిగిద్దా? ఒక్క స్కూల్ బాగు చేయకపోతేనేమో అది బీభత్సమైన అభివృద్ధి, ఇన్ని వేల స్కూళ్ళు బాగు చేస్తేనేమో దారుణమైన విధ్వంసమా? అందుకనే కదండి అశోక్ గజపతిరాజు గారు, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గోవా గవర్నర్ పంపించింది, లేకపోతే ఎందుకు పంపించేవాళ్ళు, ఇక్కడే ఉంచేవాళ్ళు కదా. మీకు అభివృద్ధికి విధ్వంసానికి తేడా తెలియని వాళ్ళందరూ ఈరోజు గవర్నర్ పదవిలో కూర్చుంటే ఇంకా గోవాని ఆ దేవుడే కాపాడాలని మాత్రం మరోసారి స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఈరోజు ఆంధ్రజ్యోతిలో బకాయిలు గట్టెక్కేదల ఎన్టీఆర్ వైద్య సేవను వెంటాడుతున్న కష్టాలు, ఒకవైపు గతానికి మించి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారంట. సిగ్గుండాలి రాయటానికి వార్తలు. గతానికి మించి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాలని తీసేశారు, మీరు కొత్తగా ఇస్తానన్నటువంటి పథకాలు ఇవ్వలేదు. ఈరోజు ఆసరా లేదు, చేయూత లేదు, కాపునేస్తం లేదు, లానేస్తం లేదు. ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ లేదు 18 నెలల నుంచి. ఏదైతే విద్యా దీవెన లేదు, మళ్ళీ అదే విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు.
మళ్ళీ మీరంట ఇంతకు మించి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారంట, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలంట. ఏంది మీరు కట్టినటువంటి అభివృద్ధి? ఒక్క బిల్డింగ్ కట్టారా? ఈ 18 నెలల్లో ఒక్క స్కూల్ను బాగు చేశారా? ఉన్నాయన్నీ ప్రైవేట్ పరం చేస్తా సిగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి బట్టలు తీసుకొని రాసినటువంటి వార్తలు కదా ఇది. రాధాకృష్ణ గారు, మీరు సూటిగా అడుగుతా ఉన్నా, రెండింటికి భారీగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి అంటే ఇది అభివృద్ధి కాను సంక్షేమానికి. 18 నెలల్లో మీరు అభివృద్ధికి మౌలిక సదుపాయాల కల్పనకి ఎంత ఖర్చు పెట్టారో శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఒక్కటంటే ఒకటి ఇచ్చింది లేదు. దీనికి తోడు గత జగన్ ప్రభుత్వంలో అడ్డగోలుగా చేసిన అప్పులు అంటే ఎంత చేశారు అప్పులు? అడ్డగోలు అప్పులు అంటే ఎవరి? ఏదైతే కరోనా వచ్చినా 5 ఏళ్ల కాలంలో 2 ఏళ్ళు కరోనా ఉన్నా కూడా 5 సంవత్సరాల్లో కేవలం 3,32,000 కోట్లు అప్పులు చేస్తే ఇది అప్పులు చేసినట్ట? లేదంటే మీరు ఏమీ లేకుండా 18 నెలల కాలంలోనే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయకుండా 2,63,000 కోట్లు అప్పు చేస్తే ఇది అప్పు చేసినట్ట? జగన్ గత ప్రభుత్వంలో అడ్డగోలుగా అప్పులు చేస్తే ఇప్పుడు వడ్డీలు కడుతున్నారంట. మేము 2 లక్షల కోట్లు వడ్డీలు కట్టాం మీరు చేసినటువంటి అప్పులకి. కూటమి ప్రభుత్వానికి ఆర్థిక సమన్వయంతో కష్టాలు ఎదురవుతున్నాయి. కొన్ని పథకాలకు ఒక్కోసారి నిధులు కేటాయించలేని దుస్థితి. దీంతో పథకాలు నడవాలంటే కొత్త రుణాలు తీసుకోక తప్పని పరిస్థితి. అందుకని 3,000 కోట్లు ఆరోగ్యశ్రీ కోసం అప్పు అడుగుతున్నారంట. అదే ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు పేరు మార్చారు కదా, ఎన్టీఆర్ వైద్య సేవ అని వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత. దీనికి బ్యాంకర్లు ఏమన్నాయంట, 3,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు మొహం చూసి అప్పు ఇవ్వనన్నారంటే ఇంకెందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీ రాజకీయ అనుభవం. చంద్రబాబు నాయుడు గారిని చూసి 3,000 కోట్లు అప్పివ్వనన్నారంట. 3,000 కోట్లు అప్పివ్వనని చెప్పారంట బ్యాంకులు. ఏది ఇజనరీ, 45 ఏళ్ళ రాజకీయ అనుభవం, 4 సార్లు ముఖ్యమంత్రి, ఆఫ్టర్ ఆల్ 3,000 కోట్లు అప్పివ్వనన్నారు చంద్రబాబు నాయుడు గారు మీ మొహం చూసి. ఇంకెందుకండి? అదేదో జగన్ గారు చెప్పినట్టుగా నీళ్ళు లేని బావిలో, అదే నేనైతే పూర్తిగా చెప్పట్లేదు కానీ అదే జరిగేది. కానీ ట్రస్టులకి బ్యాంకులు రుణాలు ఇస్తారేమో అని కూడా తెలుసుకోకుండా అడిగారంట. ఫలితంగా పేద రోగులకి వైద్యం నాణ్యత తగ్గిపోతుందంట. ఏంది ఫలితంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు అందే వైద్యం నాణ్యత తగ్గిపోతుంది. కొత్త మెడికల్ కాలేజీల కోసం రోగులు నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం. ఏదంటే కొత్త మెడికల్ కాలేజీల కోసం అంటే పాత ఆసుపత్రులు నెగ్లెక్ట్ చేశారంట. ఈ రాష్ట్ర చరిత్రలో ఏదైతే అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని బాగు చేయాలన్నటువంటి ఆలోచన ఎవరికి రాలా, అది జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేశారు. ఏదైతే 11 కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు పాత మెడికల్ కాలేజీల హాస్పిటల్స్ ఏదైతే వాటిని కూడా నాడు నేడులో భాగంగా బాగు చేశారు. కొత్తగా 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. దాన్ని మీరు ప్రైవేట్ పరం ఇస్తా బకాయిలు గట్టెక్కేదలా అని చెప్పి సిగ్గు లేకుండా వార్త రాశారు. 2,63,000 కోట్ల అప్పులో ఏదైతే 3,000 కోట్లు పెడితే ఆరోగ్యశ్రీకి అయిపోతాయి కదా, ఆరోగ్యశ్రీని ఒక పక్క ప్రైవేట్ పరం చేస్తా ఏదైతే బకాయిలు ఉన్నాయి ఎలా ఇవన్నీ తీర్చాలి? ఈ 3,000 కోట్లు కూడా తీర్చలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా? ఏం చేశారు మరి అప్పులు తీసుకొని వచ్చి? ఇవన్నీ అప్పులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఇంటి కరకట్టకెళ్ళేటటువంటి దారిలో లైటింగ్ వేయడానికి ఒక 5.5 కోట్లు, ఇంటి లోపల మరమ్మతులకు ఒక 3.5 కోట్లు, ఏది టెంపరీ కరకట్ట కొంపకే. మరి వీటన్ని డబ్బులు దుబారా చేసే కంటే ఈ ఆరోగ్యశ్రీకి ఇస్తే డబ్బులు అయిపోతాయి కదా. మీ విలాసాలకైతే డబ్బులు వస్తున్నాయి, పేదల ఆరోగ్యశ్రీకి మాత్రం డబ్బులు రావన్నమాట. సో ఇది ఆరోగ్యశ్రీ బకాయిలు, దీనికి సంబంధించినటువంటి వార్త.